Hey guys, welcome back to our YouTube channel. ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? దీపావళి కదా. దీపావళి స్టోరీని అయితే చెప్పబోతున్నాను. దీపావళి అసలు మనం ఎందుకు జరుపుకుంటామో తెలుసా? నరకాసురుడు అంటే ఎవరు? ఇవన్నీ తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. పూర్వం విష్ణు ద్వేషి అయిన హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు భూదేవిని తీసుకొని వెళ్ళి సముద్రం లోపల దాచిపెట్టాడు. భూదేవి శ్రీ మహావిష్ణువుని సహాయం కోరగా శ్రీ మహావిష్ణు భారీగా వరాహ అవతారం ధరించాడు. ఆ వెంటనే భూదేవిని రక్షించడానికి సముద్రం లోపలికి దూకాడు. సముద్రం లోపల ఉన్న హిరణ్యాక్షుణ్ణి అంతమొందించాడు విష్ణుమూర్తి. ఈ యుద్ధం ఎన్నో సంవత్సరాలుగా జరిగింది. విష్ణుమూర్తి భూదేవిని కాపాడి పైకి తీసుకొని వచ్చారు. ఆ సమయమున వరాహ రూపంలో ఉన్న విష్ణుమూర్తి వల్ల భూదేవి గర్భం దాల్చింది. విష్ణువు తాను రామావతారంలో రావణ సంహారం చేసిన తదుపరి నీవు బిడ్డకి జన్మనిస్తావు అని తెలుపుతాడు. విష్ణువు చెప్పినట్టుగానే భూమి త్రేతాయుగంలో ఒక బిడ్డకి జన్మనిస్తుంది. త్రేతాయుగంలో జనక మహారాజుకి భూమి నుంచి సీత లభించినప్పుడు భూదేవి తనకొక ఉపకారం చేయవలనని ఒక ప్రమాణం చేయించుకుంది. భూదేవికి పుట్టిన పిల్లవాడిని జనక మహారాజుకి ఇస్తుంది. జనక మహారాజు ఆ పిల్లవాడికి నరకుడు అనే నామకరణం చేస్తాడు. జనక మహారాజు ఆ పిల్లవాడిని పెంచి పెద్ద చే జనక మహారాజు నరకుడికి విద్యాబుద్ధులు నేర్పిస్తాడు. నరకుడు యుక్త వయసుకి వచ్చిన తర్వాత భూదేవి తనని తీసుకొని వెళ్ళి తన జన్మరహస్యం మొత్తం చెప్తుంది. అప్పుడు విష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యి శక్తి ఆయుధాన్ని, దివ్య రథమును ఇస్తాడు. కామ్యరూప దేశాన్ని పరిపాలించుకోమని అక్కడి నుంచి మాయమయ్యాడు. నరకుడు ఆ రాజ్యాన్ని చాలా కాలం పాలించాడు. నరకుడికి ద్వాపరయుగంలో బాణాసురుడు అనే రాక్షసుడితో స్నేహం ఏర్పడి ఆ ప్రభావమున లోకానికి హాని కలిగించేవాడయ్యాడు. ఎన్నో దుష్కార్యాలకు పాల్పడ్డాడు. ఒకనాడు వశిష్ఠ మహర్షి కామాఖ్యాదేవి ఆరాధనకు వెళ్తుండగా అడ్డగించి ఆలయ తలుపులు మూయించాడు. వశిష్ఠుడు కోపంతో, నీవు మదగర్వంతో జనులను తీవ్రంగా హింసిస్తున్నావు, నీ జన్మదాత చేతనే నీవు మరణిస్తావు అని శపించాడు. ఆ శాపానికి భయపడిన నరకుడు బ్రహ్మదేవుడికి తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడు కూడా ప్రత్యక్షమవుతాడు. దేవ దానవుల చేత మరణం లేకుండా వరమును పొందాడు. ఆ వర బల గర్వంతో ఇంద్రాది దేవతలను జయించాడు. తన సేనలతో చెలరేగి ఇంద్రాది దేవతలను జయించాడు. మునులను హింసించాడు. నరకుడి అకృత్యాలు భరించలేక దేవతలందరూ శ్రీకృష్ణుడి వద్దకు వెళ్తారు. నరకుడిని సంహరించడానికి శ్రీకృష్ణుడు బయలుదేరుతాడు. అప్పుడు సత్యభామ తను కూడా వస్తానని చెప్తుంది.
నరకుడికి శ్రీకృష్ణుడికి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. చివరకు భూదేవి అవతారమైన సత్యభామ చేతిలో నరకాసురుడు మరణిస్తాడు. ఆత్రేయిత కృష్ణ చతుర్థి రోజున రాత్రి రెండు జామునకు నరకాసుర సంహారం జరిగింది. నరకుని పీడ వదలడంతో ఆనందపరవశులైన భూలోకవాసులు మిగిలిన రాత్రి భాగమును మరుసటి రోజు పండుగగా జరుపుకున్నారు. ప్రజలు ఎంతో ఆనందంగా టపాసులను పేలుస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ చేయండి. Happy and safe Deepavali. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then bye bye.